Hello all, welcome to my channel. ఈరోజు అట్లతద్ది పండగ. ఈ అట్లతద్ది పండుగ నాడు వ్రతం ఆచరించినా ఆచరించకపోయినా కనీసం ఈ కథని విని అక్షింతలు తల మీద వేసుకున్నా చాలు. మనకి స్త్రీలకు ముఖ్యంగా కావాల్సిన సౌభాగ్యం కదా. ఆ సౌభాగ్యము సాక్షాత్తు గౌరీదేవి అనుగ్రహిస్తారు. ఈ కథ ఏంటో తెలుసుకుందామా? ఒకానొక ఊరిలో నలుగురు స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళలో ఒక ఒక అమ్మాయి రాజుగారి కూతురు కూడా ఉండేది. అయితే ఆ నలుగురు కలిసి చక్కగా atlataddi nomu నోచుకోవాలని నిర్ణయించుకున్నారు. అయితే నలుగురు కూడా ఉదయాన్నే లేచి స్నానపానాదులు ముగించుకున్న తర్వాత చక్కగా ఉపవాస దీక్షను స్టార్ట్ చేశారు. ఉపవాస దీక్ష మొదలుపెట్టిన తర్వాత రాజుగారి అమ్మాయి మాత్రం ఉపవాసం ఉండలేక సొమ్మసిల్లి పడిపోయింది. అది అది గమనించిన వాళ్ళ అన్నగారు చెల్లి మీద అపారమైన ప్రేమతో మాయాజాలం చేసి చంద్రుణ్ణి తెప్పించి ఆ తర్వాత ఆమె కూడా స్పృహ వచ్చిన తర్వాత చంద్రుడు వచ్చేశాడు, నేను వ్రతం విరమించుకున్నాను అనేసి చంద్రుణ్ణి చూసి ఆహారాన్ని భుజిస్తుంది. అయితే కొంతకాలం గడిచిన తర్వాత ముగ్గురు స్నేహితులకు కూడా మంచి వయసులో ఉన్న వరుడు దొరుకుతాడు. అయితే ఈ రాజుగారి కూతురికి మాత్రము ఎన్ని సంబంధాలు చూసినా వివాహం కుదరట్లేదు. ఒకవేళ కుదిరినా కూడా ముసలి సంబంధాలే వస్తూ ఉన్నాయి. దానితో ఆమె నిరాశ చెందుతుంది. మీ ముగ్గురం మీ నలుగురం కలిసి వ్రతం చేశాము కదా, వాళ్ళ ముగ్గురికి మంచి భర్తలు వచ్చారు, నాకెందుకు రాలేదా అని చాలా బాధపడి శివపార్వతులను పూజించడం మొదలుపెట్టింది. ఆ తర్వాత ఒకరోజు కలలోకి శివుడు పార్వతి వచ్చి, ఏంటమ్మా ఎందుకని ఇలా తపస్సు చేస్తున్నావు అని అడగ్గా ఇలా చెప్తుంది, మేము నలుగురం కలిసి పూజ చేశాము, కానీ వారికి మంచి భర్త వచ్చాడు, నాకెందుకు రావట్లేదు అని అంటే అప్పుడు శివుడు పార్వతి జరిగిన వృత్తాంతం అంతా చెప్తారు. నీ తప్పు ఏమీ లేదు ఇందులో, మీ అన్నగారు ప్రేమ వల్ల ఇదంతా చేశారు, అయితే ఏమీ పర్వాలేదు, ఆశ్వేజ మాసంలో వచ్చే తదియనాడు మళ్ళీ ఈ వ్రతాన్ని ఆచరించు అని చెప్తారు. అప్పుడు ఆమె మళ్ళీ ఈ వ్రతాన్ని ఆచరిస్తుంది, మంచి వరుడు దొరుకుతాడు. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ ఈ కథ విన్న తర్వాత అక్షింతలు వేసుకోండి. అలానే ఈ నోము ఎలా చేయాలి, ఏంటి విధి విధానము అంతా నేను లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.